ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
శంకరభట్టును రాజుపరీక్షించుట. శంకరభట్టునైన నేను విచిత్రపురమును గ్రామము నుండి కాలినడకన పోవుచుండగా వినయ విధేయతలతో కూడిన రాజభటులు నన్ను సమీపించి, అయ్యా, మీరు వైష్ణవులా శైవులా అని ప్రశ్నించారు. మేము శివకేశవ భేదమును పాటించని స్మార్తులమనియు, అయినను కాస్త శైవం వైపు మొగ్గు చూపడి వారమనియు, ఆదిశంకరుల దక్షిణామ్నాయ పీఠమైన శృంగేరి ఎందలి శంకరాచార్యుల వారు మాకు గురువుల గుజరనియు నేను చెప్పి తిని. మీరు దయవుంచి మా రాజుగారి వద్దకు రావలసిందని వారు కోరిరి. నేను వారిని అనుసరించి రాజదర్శనమునకు పోయి తిని. దారి మధ్యలో సంభాషణ వశమున నాకు కొన్ని విచిత్ర విషయములు తెలిసినవి. ఆ రోజు బ్రాహ్మణులు ఎవరైనా కనిపించిన ఎడల వారిని తన వద్దకు రమ్మని ఆహ్వానించి, అంతకు ఇంతైతే ఇంతకు ఎంత అని ప్రశ్నను రాజుగారు అడుగుతుండిరి. దానికి సంతృప్తికరముగా ఎవరునూ సమాధానము చెప్పువారు లేకపోయిరి. ఆ రాజునకు పుత్ర సంతానము కలుగవలనని కొన్ని సంవత్సరములకు పూర్వము యజ్ఞమును చేయించిరి. అదృష్టవశమున ఆ రాజునకు పుత్ర సంతానము కలిగినది. అయితే ఆనాటి నుండి బ్రాహ్మణులకు విచిత్రమైన కష్టములు ఎదురైనవి. దురదృష్టవశాత్తు రాజునకు జన్మించిన కుమారుడు మూగవాడయ్యను. బ్రాహ్మణులు లోపభూయిష్టమైన యజ్ఞమును చేయుట వలననే తన కుమారుడు మూగవాడయ్యనని రాజు అభిప్రాయపడెను. అందుచే ఆ రాజు శైవులైన బ్రాహ్మణులను నున్నగా గుండు గురిగించి వైష్ణవనామములను ముఖమున పెట్టించి గాడిదపై ఊరేగించినవాడు. వైష్ణవులైన బ్రాహ్మణులను నున్నగా గుండు గురిగించి విభూతిరేఖలు ముఖమున పెట్టించి గాడిదపై ఊరేగించేవాడు. ఈ పరిస్థితి శైవులకును వైష్ణవులకు కూడా సంకటప్రాయమయ్యను.
రాజు ఉన్నట్టుండి వింతగా ప్రవర్తింపసాగాను. బ్రాహ్మణులను పిలిచి తోటకూర దానము చేయసాగాను. సాగుభూమిలో అధిక విస్తీర్ణములో తోటకూర పండించున్నట్లు ఆజ్ఞాపించెను. సుంకములో సగభాగము తోటకూర రూపములో వసూలు చేయబడుతుండెను. బండ్ల కొలది తోటకూర కోటలో జమ చేయబడుతుండెను. బ్రాహ్మణులకు తినలేనంత తోటకూరను దానము చేయబడుతుండెను. అన్నం వండుకొని తినుటయు తక్కిన వంటకములను భుజించుటయు బ్రాహ్మణులకు నిషేధింపబడెను. తోటకూరను వండుకొని తిన్న తర్వాత వారికి ఎప్పుడు అల్పాహారము కావలసి వచ్చినను పచ్చి తోటకూరను వండిన తోటకూరను తినవలసి వచ్చేది. బ్రాహ్మణులు మాత్రం ఏమి చేయగలరు? తర్కములో పండితులమనియు, వేదాంతములో పండితులమనియు, పురాణేతిహాసములలో పండితులమనియు విర్రవీగడి బ్రాహ్మణులందరిలో కూడా తమ అహంకారమును విడిచి మౌనముగా తమ దురవస్థను బాపమని దైవమును దీనముగా ప్రార్థించుచుండేది. బ్రాహ్మణులందరిలోనూ ఒక దత్తభక్తుడు దత్తోపాసకుడు ఉండెను. శ్రీ దత్తాత్రేయుడు స్మరణ మాత్రమున ప్రసన్నుడగుననియు తమ దురవస్థను శ్రీ ప్రభువే బాపగలడనియు అతడు చెప్పెను. అందుచేత బ్రాహ్మణులందరూ మండల దీక్షను పూని శ్రీ దత్తాత్రేయుల వారిని ఆరాధించసాగిరి. తన కుమారుడు మూగవాడుట వలన మూగభాషను ప్రోత్సహించవలనని ఆ రాజు తలచెను. తన రాజగురువును చూచి మూగభాషపై గ్రంథము వ్రాయమని ఆదేశించెను. ఆ రాజగురువు గతములో చాలా గర్విష్ఠిగా ఉండెను. ప్రస్తుతం అతడు దయనీయమైన పరిస్థితులలో ఉండి మూగభాషపై విస్తృత పరిశోధనలు చేయసాగాను. శంకరభట్టు మహారాజుల సంవాదము. నన్ను రాజసముఖమున నిలబెట్టిరి. నాకు ముచ్చెమటలు పోయుచుండెను. శ్రీపాద శ్రీవల్లభులు ఎంతటి పరీక్ష చేయుచుంటిరి అని తలంచితిని. శ్రీపాదుల నామమును మనస్సులో జపించుకొనుచుంటిని. నాలో గతములో ఎన్నడూ లేని ధైర్యము కలుగసాగెను. రాజు అందరినీ ప్రశ్నించి నన్ను కూడా అంతకు ఇంతైనా ఇంతకు ఎంతగును అని ప్రశ్నించెను. నేను ఇంతకు ఇంతే గంభీరముగా బదులిచ్చి తిని. రాజు విభ్రాంతుడై ఈ విధముగా వచించెను. మహాత్మా, మీరు చాలా తెలివైన వారు. మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనైతిని. నాకు ఈ మధ్యనే పూర్వజన్మ జ్ఞానము మేల్కొన్నది. గత జన్మలో నేను బహుబీదవాడినైన బ్రాహ్మణుడను. నా ఇంటిలో తోటకూరను పెంచుతుంటిని. అడిగిన వారికి ఉచితముగా తోటకూరను దానము చేసేటివాడు.
నా నుండి తోటకూర దానము పొందిన బ్రాహ్మణులు నాకంటే ధనికులు, అన్నపానములకు లోటు లేనివారు. నా నుండి దానము పొందుటయే గాని నాకు మాత్రం సహకరించలేదు, నాపై దయచూపు లేదు. అభిషేకములకు గాని వివాహములకు గాని వారి తరఫున నన్ను పంపినప్పుడు విశేషముగా దక్షిణలు సంభావనలు వచ్చేటివి. అందుండి వంద వంతులలో ఒక్క వంతు మాత్రమే నాకిచ్చి తొంభై తొమ్మిది వంతులు వారే స్వీకరించేటివారు. శ్రమ నాది, ఫలితం వారిది అన్నట్లుగా పైగా నా ఇంటి నుండి తోటకూరను ఉచితముగా పొందేటివారు. నేను కటిక దరిద్రమును అనుభవిస్తూనే తోటకూరను మాత్రం యథావిధిగా దానము చేస్తూనే ఉండేవాడను. ఆ బ్రాహ్మణులు తోటకూర ఎంతో రుచిగా ఉన్నదని, ప్రతిరోజూ తినుట వలన హాని ఏమీయూ జరగదనియూ చెప్పుతుండిరి. కాలచక్రము గిర్రున తిరిగినది. పూర్వజన్మలో నేను కటిక దరిద్ర స్థితిలో ఉండి కూర తోటకూర దానము చేయుట వలన ఈ జన్మలో రాజుగా జన్మించి తిని. పూర్వజన్మలో నా వద్ద తోటకూర దానము పొందిన ఆ బ్రాహ్మణులు ఈ జన్మలో నా రాజ్యములో బ్రాహ్మణులుగా జన్మించిరి. ఆ విధముగా నేను వారికంటే ఎన్నో రెట్లు ధనవంతుడను శ్రేష్ఠుడిగాను జన్మించితిని. తోటకూర దానము చేయుట వలన రాజైతిని కదా. మరి ఇప్పుడు అప్పటికన్నా ఎన్నో రెట్లు బండ్ల కొలది తోటకూరను దానము చేయుచున్నాను. ఈ దానమునకు ప్రతిఫలముగా నేను పొందబోవు మహోన్నత స్థితి ఏమిటి అని ఈ వింత ప్రశ్నను వేసి తిని. దానికి మీరు మాత్రమే సరైన సమాధానమును చెప్పితిరి అని ముగించాను. సశేషం యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.